ఇవి 100 రూపీస్ అండి ఏ మొక్కైనా. కాకపోతే చాలా క్యూట్గా ఉన్నాయి. వీటికి పెద్దగా ఏర్లు కూడా అంత లేవండి, లైట్గానే ఉన్నాయి చూడండి. ఇవి ఇలా ఉన్న మొక్కల్ని తీసి చక్కగా ఇలా మనకి వర్మీ కంపోస్ట్ కోకోపిట్ కలిపేసి ఇలా చిన్న చిన్న బౌల్, కప్పు బౌల్స్ లాగా ఉన్నాయి కదా, ఈ బౌల్స్లోనైతే పెట్టేసి వీటిని నాటి పెట్టేస్తారంట. 200 సక్లెన్స్ అంటండి. ఆలీ ఒక సినిమాలో మనకి వచ్చేసి ముళ్ళకాయ అంటాడు కదా, ముళ్ళ జాతికి సంబంధించిన ఆ సక్లెన్స్ అండి ఇవైతే. చూడంగానే అవి రౌండ్ చూస్తే నాకు ఆలీనే గుర్తొస్తాడు. అది పీకినందుకు అక్కడ వాళ్ళు శిక్ష వేస్తారు కదా, అందుకని అలా గుర్తుండిపోతాడు అనమాట. భలేగున్నాయి. ఇవి ఎలా ఉన్నాయంటే మనకి మక్మల్ క్లాత్ ఉంటుంది కదా, వెల్వెట్ అండ్ మక్మల్ లాగా ఉన్నాయి లీవ్స్ అయితే. భలే మెత్తగా స్పాంజ్ లాగా ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ లీవ్స్ ప్యాటర్న్ అయితే ఉంది. మనకి సాఫ్ట్గా ఉందన్నమాట. సాఫ్ట్గా అసలు ఇవన్నీ కూడా అవేనండి, వెల్వెట్ జాతికి చెందిన లీవ్స్ లాగా ఉన్నాయి, మక్మల్ లాగా స్పాంజ్ లాగా ఉన్నాయన్నమాట. అన్నీ అలాగే ఉన్నాయి, చాలా క్యూట్గా అయితే ఉన్నాయన్నమాట. ఈ క్యాక్టస్ అయితేనండి విండోర్ ప్లాంట్సే అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయండి. మనకి బ్రహ్మజముడు, నాగజముడు ఉంటాయి కదా, కొంచెము అలాగా ఉండే జాతులు ఉన్నాయి. అందులో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లలో కూడా ఉన్నాయన్నమాట. ఇవి చూడండి ఇంతే ఉంటుంది. దీని పక్కన బుజ్జిగా ఇలా పిలకలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. బాగుంటాయి. సక్లెన్స్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఇదైతే చూడండి ఒక కాయలాగుంది లీఫ్ వచ్చేసి, కాకపోతే చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట. చాలా ఇది కూడా చూడండి, ఈ లీఫ్ కూడా వెరైటీగా ఉంది. ఇది కూడా మక్మల్ లాగా ఉందండి, మక్మల్ క్లాత్ లాగా ఉంది. నాకు తెలిసిన వాటి గురించి అయితే నేను చెప్పగలుగుతానండి. తెలియని వాటి గురించి అయితే తెలుసుకొని చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. మొత్తానికైతే నాకు ఏదైనా కానీ ఒక దాని గురించి తెలిసింది అంటే దాని గురించి నేను గ్యారెంటీగా తెలుసుకుంటానండి. ఇది కూడా ఒక వెరైటీ అన్నమాట, సక్లెన్స్లోనే చాలా బాగుంటుంది. నేను కొన్ని అయితే తీసేసుకుంటానండి నాకు నచ్చినవి. మీకు వీడియో చూపించిన తర్వాత నాకు నచ్చిన కొన్ని అయితే తీసేసుకుంటాను. ఇది చూడండి, మనకి డిఫరెంట్ డిఫరెంట్గానైతే ఉంటాయి షేపులు కూడా. చూడండి ఎలా ఉందో. ఇది స్నేక్ లాగానే అట్లా మెలికలు మెలికలు తిరిగి ఇట్లా పాములు గినక అన్ని గుంపు ఎలా అయితే ఉంటాయో అలా ఉందన్నమాట ఈ సక్లెన్స్. చూడండి, లైట్ వెయిట్ సాయిల్ అన్నమాట. మనకి కోకోపిట్ అండ్ వర్మీ కంపోస్ట్ అండి. మొక్క వచ్చేసి 300 రూపీస్ అన్నమాట. ఇది కూడా చూడండి చాలా బాగుందండి. చాలా చిన్న మన కప్పు ఉంటుంది కదా, కప్పు అంతే ఉంటుంది. 300 అంట. ఇంక ఇవి సక్లెన్స్ జాతిలో సంబంధించిన మొక్కలు కాబట్టి వీటికి పేర్లు అయితే లేవు, రేట్లు అయితే ఇచ్చారనమాట. ఇవి వచ్చేసి విండోర్ ప్లాంట్సే అన్నమాట. ఇవి కూడా ఇది కింద మనకి ఒక దుంపలాగా ఉంటుంది, దానికి లీఫ్ లాగా వస్తుంది అనమాట. ఇది కూడా బాగుంటుంది చూడండి. ఇది కూడా ఒక ముళ్ళకాయ జాతికి చెందిన కాయలాగుందన్నమాట సక్లెన్స్లో. ఇవి కూడా బాగున్నాయండి. ఇవి కూడా చైనా నుంచి వచ్చాయంట. ఇంకా వీటికి పేర్లేమి వాళ్ళు ట్యాగ్ అయితే వెయ్యలేదండి. అడుగుదామంటే ఎవ్వరూ లేరు. కానీ ఫ్లవర్స్ మాత్రం చాలా బాగున్నాయి. స్మెల్ అయితే లేవు కానీ చాలా గ్రీనరీగా అయితే ఉన్నాయి. చెట్టు నిండా ఫ్లవరింగ్ ఉంటుందంట. మీకు ఒక్కసారి నేను నర్సరీ మొత్తము చూపించేస్తాను. ఒక్కసారి అయితే మీరు చూసేసేయండి. చాలా బాగుంటాయి. మన రెండు కళ్ళు అయితే సరిపోవండి. ఇది స్నేక్ ప్లాంట్ అండి, చూడండి. అసలు ఇవి చూడండి, మనకి కుండీలు రకరకాల కుండీలండి వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా అసలు ఎన్ని రకాలు ఉండాలంటే అన్ని రకాలు, మనకి ఎన్ని రకాలు వెరైటీస్ ఉంటాయో అన్నీ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఒక్కసారి అయితే నేను మొత్తం దగ్గరికి వెళ్ళి చూపించలేను కాబట్టి మీకు ఒక్కసారి ఇలా లుక్ అయితే చూపించేస్తున్నాను. స్లోగా మీరైతే చూసేసేయండి. వీటిని మెయింటెనెన్స్ కూడా అలాగే చెయ్యాలన్నమాట పాపం. ఇవన్నీ కూడా పింగాణియం సంబంధించిన ఐటమ్స్ అన్నమాట. పింగాణియన్ అంటే మనం చూడండి, అటువైపు ఏమో అన్ని ప్లాస్టిక్, ఇటువైపు వచ్చేసేమో అన్ని ఫైబర్ సంబంధించినవి అనమాట. ఫైబర్కి పింగాణియం సంబంధించిన వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. మనకి ప్లాస్టిక్, కంప్లీట్ ప్లాస్టిక్ సంబంధించిన మొత్తం అటు ఉందన్నమాట. అది కూడా ఒక్కసారి లుక్ వేసేసి ఇంకెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ సంబంధించినవి అనమాట. చాలా పెద్ద పెద్దవి, చిన్నవి అన్నీ ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. చాలా పెద్ద పెద్దవి ఉన్నాయండి. ఇందాక నేను ఒక ఫైబర్ లాగా చూపించాను కదా, అక్కడ మెటల్ వచ్చేసి అదనమాట. ఇవన్నీ కూడా ఆ మెటలే. మనకి ఇది స్టోన్ లాగే ఉంటుంది మెటల్ వచ్చేసి, కానీ మొత్తం కూడా పింగా అది ఫైబర్ అన్నమాట. Plastic fibre. చూసారు కదండి, ఇంక ఇదే అన్నమాట నర్సరీ నుంచి లోపల అంటే మనకి లోపలికి వచ్చాము, బయటకు వెళ్ళిపోతున్నా నేను. ఒక్కసారి ఈ నర్సరీ బోర్డు అయితే చూపించేస్తాను. మీరు కడియం వచ్చినప్పుడు మాత్రము ఈ నర్సరీకి వచ్చి మీకు కావాల్సిన కుండీలు కానివ్వండి, మొక్కలు కానివ్వండి, లేదంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ సక్లెన్స్లోనైతే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. విండోర్ ప్లాంట్స్ ఉన్నాయి, అవుట్డోర్ ప్లాంట్స్ ఉన్నాయి. అలాగే మీకు అంటే చాలా వరకు ఇండోర్ ప్లాంట్సే ఇష్టపడతారండి. అందులోనైతే నెంబర్ ఆఫ్ అయితే ఈ నర్సరీలో మనం తీసుకోవచ్చు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఆ మొక్కల లీవ్స్ చూడండి, వాటిని చూస్తుంటే నాకైతే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఈ సక్లెన్స్లోనైతే నెంబర్ ఆఫ్ వెరైటీస్ రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయన్నమాట. 100 నుంచి ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఇక్కడ పని వాళ్ళు కూడా మనకి చాలా శ్రద్ధగా ఏది అడిగినా కానీ రావటం, చూపించడం అయితే జరుగుతుంది. మీరు ఒకసారి అయితే వస్తే ఈ నర్సరీకి అయితే వచ్చేసేయండి. చూడండి, వీళ్ళ నర్సరీ నేమ్ వచ్చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి శివ ఆంజనేయ నర్సరీ అండి. ఇది మనము వెళ్తుంటే కనిపిస్తుంది అనమాట. ఇందులో మొత్తం కూడా సకిలెన్స్ అంటే మనకి విండోర్ ప్లాంట్లు కానివ్వండి, అవుట్డోర్ ప్లాంట్స్ కానివ్వండి, మనకి ఫైకాస్ అయితే ఫుల్ వెరైటీస్, ఫైకాస్లోనే చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట. మీరు ఒకసారి ఇటు వచ్చినప్పుడైతే ఈ నర్సరీకి వచ్చేసి చూడండి.